Telangana వ్యాప్తంగా పోడు భూముల వ్యవహారం చర్చనీయాంశంగా మారింది. ప్రభుత్వాలు మారినా తలరాతలు మారట్లేదంటూ పేదలు, గిరిజనులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తరచూ ఏదో ఒక ప్రాంతంలో గిరిజనులకు అటవీశాఖ అధికారులకు ఘర్షణ జరుగుతోంది. సిపిఐ మిత్రపక్షంగా ఉన్న ప్రస్తుత ప్రభుత్వంలో అయినా తమకు న్యాయం జరగాలని పేదలు కోరుకుంటున్నారు. దీనిపై సిపిఐ నాయకులతో మా correspondent Tirupati face to face.
Eturunagaram మండలం చల్పాక అడవుల్లో పేదల గిరిజనులకు సంబంధించినటువంటి గుడిసెల వ్యవహారం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఈరోజు అటవీశాఖ అధికారుల మధ్య ఇటు ఆ పేదల మధ్య తీవ్ర ఉద్రిక్తత నెలకొన్న పరిస్థితి కనబడుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు పోడు సమస్య కావచ్చు, ఇటు గుడిసెల వ్యవహారం అంతా కూడా హాట్ టాపిక్ అయిన పరిస్థితి కనబడుతుంది. Congress సిపిఐ గవర్నమెంట్ పోతున్నటువంటి నేపథ్యంలో సిపిఐ నాయకుల అభిప్రాయం ఏంది? ఆ పోడు భూముల సమస్యలకు ఎటువంటి నిర్ణయాన్ని తీసుకోవాలి? ఇప్పటికే గవర్నమెంట్ సంబంధించి వాళ్ళు ఎటువంటి డిమాండ్ చేస్తున్నారో తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. నాకు అందుబాటులో హన్మకొండ జిల్లాకు సంబంధించినటువంటి సిపిఐ నేతలు ఉన్నారు. ఎట్లా అసలు ఈ రోజు కూడా ఏటూరునాగారం అటు చెల్పాక అడవుల్లో వాళ్ళు గుడిసెలు వేసుకున్నారు. గుడిసెలు తొలగించేందుకు అటవీ శాఖ అధికారులు, పోలీసులు పెద్ద ఎత్తున వచ్చారు. పెద్ద ఒక టెన్షన్ వాతావరణం తలెత్తిన పరిస్థితి. అది ఇప్పటివరకు గవర్నమెంట్ నుంచి ఎటువంటి ఆలోచన ఉంది? మీరు ఏం చెప్తున్నారు?
గత అనేక సంవత్సరాల నుండి మెయిన్గా పోడు అంటే సాగు భూమి లేక గిరిజన రైతులు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎవరైతే ఆక్రమించుకొని గత అనేక సంవత్సరాల నుండి సాగు చేసుకున్న రైతులకు తప్పకుండా పట్టాలు ఇవ్వాలని సిపిఐగా బలం కోరింది. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం వైఫల్యం చెందింది. ఈ ప్రభుత్వం మేము తప్పకుండా పట్టాలు ఇస్తామని చెప్పడం వారికి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అనేక విధాలుగా ప్రజలు ఓట్లు వేసి అధికారంలోకి రావడంలో వాళ్ళు పాత్ర పోషించారు. ఆ ప్రాంత గిరిజన రైతులు తప్పకుండా వాళ్ళకి పట్టాలు ఇవ్వాలని గతంలో సిపిఐ పార్టీ అనేక విధాలుగా పోడు రైతులకు పట్టాలు ఇవ్వాలి, పోడు రైతులను ఆదుకోవాలని, పేద రైతులను ఆదుకోవాలని సిపిఐ పార్టీ పలు సందర్భాల్లో గతంలో టీఆర్ఎస్ కావచ్చు, ఇప్పుడున్న Congress ప్రభుత్వాన్ని కావచ్చు, తప్పకుండా మేము కోరుతా ఉన్నాం. వారికి పట్టాలు ఇచ్చి వారిని ఆదుకోవాలని కోరుతా ఉన్నాం. వాళ్ళ ఎజెండాలో కూడా ఉన్నది. దీన్ని పక్కదారి పట్టించకుండా భూమి సమస్య లేకపోతే, భూమి లేకపోతే ఎవరైనా కుటుంబాన్ని గడిచే వ్యవస్థ లేదు. తప్పకుండా న్యాయమైన కోరిక తప్పకుండా ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాం. ఇప్పుడు ఈ వరంగల్ మహానగరంలో హనుమకొండ, కాజీపేట, వరంగల్లో దాదాపు 25 కేంద్రాల్లో సిపిఐ పార్టీ భూపాటాలు నిర్వహిస్తూ ఉన్నది. అనేక ప్రాంతాల నుంచి వెళ్ళి వివిధ పనుల మీద, కూలి పనుల మీద, వృత్తుల మీద, చిన్న చిన్న పనుల మీద వచ్చి కూలీనాలు చేసుకునే పేదవాళ్ళు, దళిత, గిరిజన, తర్వాత బడుగు బలహీన వర్గాలు చాలామంది ఇళ్ల స్థలాలు లేక, ఇల్లు లేక, ఇళ్ల కిరాయి కట్టలేక జీవన విధానంలో అస్తవ్యస్తంగా ఉన్నది. గతంలో కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పోరాటం చేసిన ఫలితంగా ఈ నగరంలో అనేక ప్రాంతాల్లో వెలిసినాయి. వారికి పట్టాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా మేము గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వానికి విన్నవించినాం, కానీ ఎక్కడ వేసిన గొంగడి అక్కడలాగానే ఉన్నది. వారు నిర్లక్ష్యం చేయడం జరిగింది. డబల్ బెడ్రూమ్లు నిర్మించి కూడా అవి ఇప్పటికే అతి లేదు గతి లేదు. మొన్ననే అంబేద్కర్ నగర్లో వారు స్వయాన ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, ఇళ్ల స్థలాలు లేని వాళ్ళు ఉన్నారో, కడు పేదరికల వాళ్ళు వాళ్ళే ఆక్రమించుకొని ఉన్నారు. వారికి ఈ 20 తారీఖు వరకు మేము ఇస్తామని చెప్పి రెవెన్యూ అధికారులు, సంబంధిత అధికారులు వినియోగించుకోవడం వల్ల వాళ్ళు పోయిన్లు. తప్పకుండా వారికి వచ్చే విధంగా ఇక్కడే కాదు, ఈ జిల్లాలో అనేక ప్రాంతాలు, కమలాపూర్ కావచ్చు, పరకాల కావచ్చు, సాయంపేట కావచ్చు, నడికుడ కావచ్చు, కాజీపేటలో కావచ్చు, అనేక ప్రాంతాల్లో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు నిర్మించి ఇప్పటికీ ఇవ్వడం లేదు. తప్పకుండా ఇవ్వాలని సిపిఐ పార్టీ కోరుతా ఉన్నది.
గత ప్రభుత్వంలో సిపిఐ సంబంధించిన నేతలు రోడ్లపైకి వచ్చి ఆందోళన చేశారు, పేదల గుడిసెలు వేసేటప్పుడు అండగా నిలబడ్డారు. కానీ ఇప్పుడు Congress ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సిపిఐ నేతలు ఎవరు మాట్లాడలేదు, పేదలకు అండగా అవ్వట్లేదు వాదనలు వినిపిస్తున్నాయి. ఏం చెప్తారు?
మా పార్టీ నేత సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడ ఎమ్మెల్యే కూనమనేని సాంబశివరావు గారు అసెంబ్లీనే పలు పలు ప్రాంతాల్లో సిపిఐ పార్టీ, తర్వాత వామపక్ష పార్టీలు పలు భూపటాలు నిర్వహిస్తాను ఇళ్ల స్థలాల కోసం, తర్వాత పోడు రైతులకు వ్యవసాయ కోసం అందించాలి, వారికి పట్టాలు ఇవ్వాలని కోరుతా ఉన్నారు. వారికి విన్నవించిళ్ళు. ఇప్పటికీ ఈ ప్రభుత్వం చొరవ చూపాలని మేము కోరుతా ఉన్నాం, బలం కోరుతా ఉన్నాం. తప్పకుండా ఎవరైతే ఆక్రమించారో, ఎవరైతే నిజమైన వాళ్ళు ఉన్నారో, లబ్ధిదారులు ఉన్నారో, అందులో ఇప్పటికే ఈ నగరంలో దాదాపు 42 చెరువు కుంటలు కబ్జా అవుతా ఉన్నాయి. పలు 10 గుంటలు కావచ్చు, 20 గుంటలు కావచ్చు, ఎకరం కావచ్చు, కానీ వారి మీద చర్య తీసుకోలేదు. కేవలం ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వారికి మీద దయదలిసి ఈ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా పట్టాలు ఇచ్చే వరకు మీరు చొరవ చూపాలని మా పార్టీ నిరంతరం కోరుతా ఉన్నది. మొన్న కూడా గుళ్ళ సింగారంకు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి సాంబశివరావు గారు రావడం, రాష్ట్ర ప్రభుత్వాన్ని తప్పకుండా విన్నవిస్తామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. మేము కూడా ఈ ప్రాంతంలో అనేక భూపటాలు వెలిసినాయి. చాలామంది ఇళ్ల స్థలాలు, అదిగో ఇళ్ల స్థలం, ఇదిగో ఇళ్ల స్థలం పట్టా ఇస్తామని చెప్పి ఈ Congress ప్రభుత్వం కోరుతా ఉన్నది. తప్పకుండా
ప్రధానంగా ఎందుకు ఆలస్యం జరుగుతుంది? గతంలో అంటే ఇప్పుడు కావచ్చు, గతంలో గొడవలు జరుగుతున్నాయి. ఇప్పుడు కూడా ఈరోజు కూడా ములుగు జిల్లాలో ఈ గిరిజనులకు కావచ్చు, అటవీ శాఖ అధికారులకు గొడవలు జరిగినాయి, కర్రలతో దాడి చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకు ఆలస్యం జరుగుతుంది? మీకు ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ సంబంధించిన మంత్రులు ఏం చెప్తున్నారు?
ఈ ఆలస్యంకు గత ప్రభుత్వాలు కారణం, ఈ ప్రభుత్వం కారణం కాకుండాలని మేము చూడాలని కోరుతా ఉన్నాం. ఏదైతే అధికారులు, రెవెన్యూ అధికారులు కావచ్చు, తన సంబంధిత అధికారులు కావచ్చు, సర్వే చేయండి, నిజమైన లబ్ధిదారులకు ఇవ్వండి. ఎవరైతే ఆ లబ్ధిదారులు కాకుండా ఉన్న వాళ్ళు ఉంటారో వారికి ఇవ్వకుండా మీరు చూడాలని కోరుతా ఉన్నాం. తప్పకుండా ఈ అంశాన్ని, భూ సమస్య, ఇళ్ల స్థలం కావచ్చు, సాగు భూమి కావచ్చు, తప్పకుండా సమస్య పరిష్కారం కొరకు మేము తీవ్రంగా సిపిఐ పార్టీ ఈ ఉమ్మడి జిల్లాలో, వరంగల్ ఉమ్మడి జిల్లాలో పలు దఫాలుగా అనేక విధాలుగా భూపటాలు నిర్వహిస్తాను. అనేక మంది మీద కేసులైనాయి. అయినా మొక్కవోని ధైర్యంతో మేము ప్రజలకు వెళ్తా ఉన్నాం. నిజమైన లబ్ధిదారులకు అందే వరకు ఎన్ని ఇబ్బందులైనా, ఎన్ని కష్టాలైనా తప్పకుండా లబ్ధిదారులకు పరిష్కారం అయ్యే వరకు, పట్టాలు ఇచ్చే వరకు తప్పకుండా భూపటాలు ఉధృతం చేస్తాం. ఈ Congress ప్రభుత్వం తప్పకుండా మీరు చొరవ చూపాలి. లేని పక్షంలో కమ్యూనిస్ట్ పార్టీ ఆందోళనకు, ప్రజా సమస్యల పరిష్కారం కొరకు, తర్వాత ఈ సమస్య పరిష్కారం కొరకు ఆందోళన తప్పకుండా ఉధృతం చేస్తామని మేము తెలియజేస్తాం.
ఇది వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి సిపిఐ నేతల అభిప్రాయం. అయితే Congress ప్రభుత్వం తప్పకుండా ఈ పోడు భూముల సమస్యలు కావచ్చు, ఈ గిరిజనులకు సంబంధించినటువంటి ఆ గుడిసెలకు సంబంధించిన సమస్యను తీర్చాలి, లేదంటే సిపిఐ నేతలుగా మేము ఆందోళన బాట పడతామని నేతలు చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా మాత్రం ఇప్పుడు Congress సిపిఐ అలయన్స్ ఉన్నటువంటి నేపథ్యంలో ఈసారైనా పేదలకు సంబంధించినటువంటి సమస్య తీరుతుందా, లేదా పోడు భూముల సమస్య కావచ్చు, ఇటు గుడిసెల సమస్య తీరాలని కూడా పేదలు కావచ్చు, గిరిజనులంతా అభిప్రాయాన్ని వ్యక్తించినటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. కెమెరా పర్సన్ పవన్తో తిరుపతి, Prime9 News, Warangal నుంచి.